So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే అప్పులు ఇచ్చి అప్పులు ఇచ్చి తిరిగి అప్పులు వసూలు చేసుకోలేక ఎక్కువగా బాధపడుతున్న తెలుగు ఎక్స్పర్ట్స్ ఉన్న దేశం అంటూ ఉంది అంటే అది కువైటే. మన తెలుగు వాళ్ళే అప్పులు ఇచ్చి ఆ తిరిగి అప్పులు రిటర్న్ తీసుకోలేక చాలా చాలా ఇబ్బంది పడుతున్న దేశం అంటూ ఉంది అంటే ఈ ఆరు గల్ఫ్ దేశాలలో మన తెలుగు వాళ్ళు ఉన్న దేశం కువైటేనండి. ఎందుకంటే సో చాలామంది మన తెలుగు మిత్రులు ఫ్రెండ్షిప్ కొలిది డబ్బులు సాయం చేయడానికి ఇస్తారు, లేదా కొందరు వడ్డీ కోసం ఇస్తారు. సో మరి కారణాలు ఏమైనా కావచ్చు. అయితే తీసుకున్న వాళ్ళు డబ్బులు తీసుకున్నప్పుడు చాలా బాగుంటుంది, కానీ తిరిగి ఇమ్మంటే వాళ్ళకి లేనిపోని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, లేనిపోని రోగాలు వచ్చేస్తాయి, వాళ్ళు డబ్బులు తిరిగి ఇవ్వరు. మనం పొరపాటున తప్పుడు వ్యక్తికి డబ్బులు ఇచ్చామంటే చివరికి మన డబ్బులు మనమే బిచ్చగాళ్ళు అడుక్కోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితులు చాలామంది ఉన్నారు. నాకు వాళ్ళ ఫోటోలు ఎవరికైతే వీళ్ళు అప్పులు ఇచ్చారో వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు కదా, ఫోన్ బ్లాకులు చేసుకున్నారు, వేరే ఫోన్ చేస్తుంటే అది బ్లాక్ చేసుకుంటున్నారు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. వాళ్ళు బాధ భరించలేక కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఏదో వడ్డీ వడ్డీ వస్తుందని అప్పించుంటారు. ఆడు వడ్డీ ఎగ్గొట్టేసి వీడు అసలు ఎగ్గొట్టేస్తున్నాడు, కొన్ని ఫ్రెండ్షిప్ కొద్ది సాయం చేశారు కష్టంలో అని చెప్పి ఆడి సాయం కష్టం తీరిపోయింది, ఆ డబ్బులు తిరిగివ్వడు. సో ఇటువంటి సమస్యలు చాలామంది నన్ను కాంటాక్ట్ అయ్యి ఓన్లీ కువైట్లోనే ఎక్కువగా ఎక్కువ పర్సెంట్ కువైట్లోనే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ ఒక్కరో కాదు ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళ ఫోటోలు నాకు పెట్టేసి అన్న ఇది వార్తల్లో పెట్టే అన్న, ఈ ఫోన్ నెంబర్ ఇది అన్న వార్తల్లో పెట్టే అంటున్నారు. సో ఈ విధంగా పెట్టకూడదని ఎంత చెప్పినా వాళ్ళు వారించిన నాతో వారిస్తున్నారు తప్ప అర్థం చేసుకోవట్లేదు. నిజంగా అప్పులు ఇచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్న దేశం అంటే అది కువైట్ దేశమేనండి. ఎక్కువ మంది ఇదే సమస్య. సో తప్పుడు పర్సన్కి మీరు అప్పులు ఇచ్చారు అంటే మన డబ్బు మనం అడుక్కోవాల్సి వస్తుంది. మనం కష్టపడించిన డబ్బు, మన చేతి ద్వారా వెళ్ళే డబ్బు మనం అడుక్కో అడుక్కున్నా కూడా అడు ఇవ్వడేమో. సో అందువల్ల అప్పులు ఇచ్చే మిత్రులు ఒకటి రెండు సార్లు వెనక ముందు ఆలోచించుకొని వాడి క్యాపబిలిటీ ఏంటి, వాడు తిరిగి ఇవ్వగలడా, వాడి జీతం ఎంత, అన్నీ ఆలోచించుకుని ఇవ్వండి. సో మీరు పాస్పోర్ట్ పెట్టుకున్నాం, ఏదో పేపర్ పెట్టుకున్నాం, ఏ చేసేది ఏమి ఉండదు. అవి నాలుగు గీసుకోవడం తప్ప ఎందుకు పనిచేయ పాస్పోర్ట్ పేపర్లు, ఈ నోట్లు, ప్రామిసరీ నోట్లు గీసుకోవడం తప్ప ఎందుకు పనిచేయవు. విత్ పేపర్లు, ఈ పేపర్ల మీద నాలుగు గీసుకోవడం తప్ప ఎందుకు పనిచేయవు ఈ పేపర్లు. సో చాలామంది పాస్పోర్ట్ పెట్టేసుకుంటారు. పాస్పోర్ట్ ఏముందండి, ఎంబాసీకి పోయి పాస్పోర్ట్ పోయిందంటే అవుట్ పాస్ ఇస్తారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు. పాస్పోర్ట్ ఏంటంటే ఏం చేస్తారు, సంతకాలు పెట్టేసుకున్నారు, సంతకాలు పెట్టిన ఏం చేసుకుంటారు సంతకాలు, వాటిని సంతకాలు పెట్టి ఏమన్నా ప్రాణాలు తీసేస్తారు మీరు ఏమన్నా. సో ఇదండి సంగతి, నాకు తెలిసింది చెప్పాను, జాగ్రత్తగా ఉండండి. సో దీనికన్నా బెస్ట్ నేను చెప్తున్నాను కదండి, చాలామందికి పెన్షన్ పాలసీ కూడా చేంజ్, పెన్షన్ పాలసీ చేయించుకోండి. సెకండ్ ఇయర్స్ పెన్షన్ వస్తుంది, జీవితాంతం వస్తుంది, డెబ్బై సంవత్సరాల వరకు వస్తుంది. అదైనా చేయించుకోండి. అలాంటివి చేయించుకోరు, అలాంటివి చేయించుకోరండి. గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. ఐఆర్డిఏ గవర్నమెంట్ ఇచ్చిన పాలసీ మీద ఎవరు నమ్మకం లేదు, కానీ వేరే వ్యక్తుల మీద నమ్మకం ఉంటుంది జనాలకి. ఇంకేం చేస్తామండి. తర్వాత సబాల్ సాలంలో నూట ఎనభై ఒక్క బ్యానర్లు అండి, ఆల్కహాల్ కానీ బ్యానర్లు అధికారులు సీజ్ చేశారు. నేపాలీ వాళ్ళు రన్ చేస్తున్నారంటండి. అతిపెద్ద భారీగా ఆల్కహాల్ పట్టుకున్నారు. సో సబాసాలంలో కువైట్లో. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ అనౌన్స్ చేసిందండి, సౌదీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. సో మూడు నెలలు అవుట్ సైడ్ వర్క్ బ్యాన్ కదా, ఎందుకంటే టెంపరేచర్లు పెరుగుతాయి కాబట్టి. సో ఈ టెంపరేచర్ టెంపరేచర్ వల్ల వర్కర్స్కి ప్రాణహాని, ప్రమాదం, ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా మూడు సంవత్సరాలు అవుట్ సైడ్ వర్క్ బ్యాన్ చేశారు. జూన్ పదిహేనో తారీఖు నుండి సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు అవుట్ సైడ్ వర్క్ చేయకూడదు. మీ కంపెనీ వాళ్ళు కానీ మీ ఎవరైనా కానీ సో మీ చేత బలవంతంగా వర్క్ చేస్తే గవర్నమెంట్ కూడా వాళ్ళపైన చర్యలు తీసుకుంటుంది, భారీగా ఫైన్లు కూడా వేస్తుంది. సో ఇది ఒకటి సౌదీలో. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో చేవూరు నాగరాజు అనే ఒక వ్యక్తి అదృశ్యమయ్యాడండి. సో గత నెల ఐదో తారీఖున ఎప్పుడు అబుదాబి వచ్చాడంటండి. ఇతని కోసం ఆల్రెడీ నేను చెప్పినట్టున్నాను గుర్తు నాకు. అయితే ఇంట్లో ఇతని ఇంటి వాళ్ళతో కాంటాక్ట్ లేడు, ఏమయ్యాడో కూడా తెలియట్లేదు. సో ఇంట్లో వాళ్ళు ఆ ఏజెంట్ని అడుగుతుంటే ఏజెంట్ కూడా సరిగా పట్టించుకోవట్లేదంట. సో చివరికి వాళ్ళు పోలీస్ ఆరుమూరులో పోలీస్ కంప్లైంట్ పెట్టారంటండి. సో ఇతని వివరాలు చేస్తే కొంచెం కామెంట్లో పెట్టండి, ఆ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మా వార్తలు చూస్తే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో ఇతని కోసం ఆల్రెడీ న్యూస్లో చెప్పినట్టున్నానండి. చాలా మంది నాకు దగ్గర దగ్గర పది పదిహేను మంది ఇతని కోసం పెట్టారు ఈరోజు, అందుకే ప్రత్యేకంగా చెప్తున్నాను ఈ దుబాయ్ న్యూస్లో. ఓకే, నెక్స్ట్ దుబాయ్లో స్క్యూబా డ్రైవింగ్ చేస్తారు కానీ నీటిలోకి ఎలా వెళ్తారు మాస్కులన్నీ పెట్టుకుని. సో స్కూబా డ్రైవింగ్ చేసిన ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి చనిపోయాడంటండి సముద్రంలోనే. తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే గల్ఫ్ అంతా ఎండలకు ఎండలుగా ఎండలు కాస్తుంటే వామన్లో వర్షాలు పడతాడంట అనేది సో లోకల్ మీడియాలో అప్డేట్ చేశారండి, నేను సొంతంగా చెప్పింది ఏం కాదు. వామన్ లోకల్ మీడియా జస్ట్ ఇందాకే అప్డేట్ అప్డేట్ చేసింది. సో వెదర్ అన్ కండిషన్లో ఉంది, వర్షాలు పడుతున్నాయని చెప్పి. సో గల్ఫ్ అంతానేమో ఎండలు కాస్తున్నాయి, ఈ వామన్లు ఏమో వర్షాలు కుడుతున్నాయంట. సో మీతో అయితే జాగ్రత్తగా ఉండాలి. మరి ఇది ఒకటే ఉందండి, వామన్లో వేరే న్యూస్ లేదు. సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే మొన్న ఒకసారి నేను బెహ్రెన్లో ఒక యాక్సిడెంట్ అయింది. మొత్తం యావత్తు బెహ్రెన్ అంతా దిగ్భ్రాంతి అయ్యారు. ఆ యాక్సిడెంట్లో తల్లిదండ్రులు చనిపోయారు, ముగ్గురు పిల్లలు కోమాలోకి వెళ్ళిపోయారు చెప్పాను కదండి. అదే ప్లేస్లో మళ్ళీ యాక్సిడెంట్ అయిందంటండి. అదే ప్లేస్లో మళ్ళీ యాక్సిడెంట్ అయిందంట. సో ఈ యాక్సిడెంట్ వల్ల ట్రాఫిక్ అధికారులు రూల్స్ కూడా మా సింగిల్ వేలో రూల్స్ మార్చాలని చెప్పి స్పీడ్ లిమిట్ తగ్గించాలని చెప్పి ఒక ప్రపోజల్ కూడా పెట్టారు పార్లమెంట్లో. సో తర్వాత ఒక వ్యక్తి పోలీస్ని స్పానర్తో స్పానర్తో కొట్టేసి అతన్ని అవమానించాడంటే అతను అరెస్ట్ చేశారంట. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడ నుండి బహ్రెయిన్లో తయారయ్యే ప్రతి బిల్డింగ్ కూడా సౌండ్ ప్రూఫ్తో తయారవ్వాలి, అంటే సౌండ్ ప్రూఫ్ అనమాట. సౌండ్ ప్రూఫ్తో తయారని చెప్పి సో దీనికి ఒక ప్రపోజల్ పెట్టారు, దానికి అధికారులు ఆమోదం తెలిపారు. సో బహ్రెయిన్లో కొంచెం ఏ బిల్డింగ్ తయారైనా సౌండ్ ప్రూఫ్తో తయారవుతుందంటండి.
నెక్స్ట్ హాస్పిటల్లో సీనియర్ సిటిజన్స్ బ్యారెన్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ ప్రియారిటీ వీళ్ళకే ఇవ్వాలి, ప్రత్యేకమైన టెస్టులు వీళ్ళకే చేయాలి, వీళ్ళని అవమానిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి అప్డేట్ జారీ అయింది. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ వాడుతున్న మన తెలుగు మిత్రులు చూడండి, ఐదు వందల రియల్ ఫైన్ వేసింది. సో ఇప్పుడు వచ్చిన కొత్త కెమెరాలు, ఏ కెమెరాలు మీ వాడా మా వాడా లోకల్ వాడా బయట వాడా ఎటువంటి సెంటిమెంట్ లేదు. సో మీరు ఫోన్ పట్టారంటే ఫైన్ కొట్టుడే, మీరు డ్రైవ్ చేస్తూ ఫోన్ పట్టుకున్నారో ఫైన్ కొట్టుడే. సో ఆ మిత్రుడు ఫోన్ పట్టుకున్నాడు, ఫైన్ వేస్తారు. ఈ ఫైన్ చూడండి వాళ్ళ జీతంలో కట్ చేసుకున్నాడు, కబీరు శాలరీలో కట్ చేస్తానంటండి. సో కష్టపడి సంపాదించిన డబ్బు ఇలాగా ఫైన్ రూపంలోనే పోతుంది. ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండాలన్న అందరికీ చెప్పాను మా తెలుగులకు అని చెప్పి ఆ మిత్రుడు ప్రత్యేకంగా చెప్పాడు. సో ఇదండి జాగ్రత్త. సో నెక్స్ట్ అమెరికాలో అలర్లు జరుగుతున్నాయి కదా, దానికోసం ఖతర్ అమీర్ గారు ఆరా తీస్తున్నారు. సో ట్రంప్ గారితో టెలిఫోన్లో సంపాదిస్తున్నారు అనమాట. నెక్స్ట్ ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు నాకు దృష్టికి వచ్చింది. ఒక ఆంధ్ర వ్యక్తి, కడప వ్యక్తి ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుండి కువైట్ సారీ ఖతర్ లోకల్ వ్యక్తితో న్యాయపరమైన పోరాటం చేస్తానండి. కానీ ప్రతి పోరాటం తినే గెలుస్తున్నాడు. మన తెలుగు వ్యక్తి ఐదు కోట్లు ఐదు కోట్లు తనకి ఫేవర్గా తీర్పిచ్చాయంటే చూడండి చూడండి అంత పర్ఫెక్ట్గా ఉన్నాడు. కానీ ఇన్నాళ్ళ నుంచి నాకు నా దృష్టికి రాలేదు ఈ విషయం. పాపం ఈరోజు అతను నాకు చెప్పి చాలా బాధపడ్డాడు. సో రేపు అతని వివరాలు మీకు న్యూస్ ద్వారా తెలియజేస్తాను, అందరికీ షేర్ చేయండి. మన తెలుగు వ్యక్తికి తెలుగు ఖతార్లో ఉన్న మన తెలుగు వాళ్ళు సపోర్ట్గా ఉండండి. అతన్ని కొంచెం ఇంటికి పంపించి ఏర్పాటు చేయండి. పాపం అతను సంపాదించిందంతా ఈ కోర్టులకి కోర్టులకి పోలీసు కేసులకే పోతుందంటండి. చాలా బాధపడుతున్నాడు. సో నేను కూడా పెద్దవాళ్ళకి చేరే విధంగా ప్రయత్నాలు చేస్తాను. సో రేపు అతని వివరాలు తెలియజేస్తాను. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.